మీ దైనందిన జీవితాన్ని సులభతరం చేయడానికి, టెక్నాలజీని సమర్థవంతంగా మరియు సురక్షితంగా ఉపయోగించడానికి ఇక్కడ 75 టెక్నాలజీ మరియు రోజువారీ చిట్కాలున్నాయి. విభాగాలుగా విభజించాము. విభాగం 1: స్మార్ట్‌ఫోన్ బ్యాటరీ మరియు పనితీరు. Dark mode. మీ ఫోన్లో డార్క్ మోడ్ను ఉపయోగించడం వల్ల కళ్లపై ఒత్తిడి తగ్గుతుంది మరియు ముఖ్యంగా OLED స్క్రీన్లపై బ్యాటరీ ఆదా అవుతుంది. ఆటో బ్రైట్నెస్. బ్యాటరీని ఆదా చేయడానికి స్క్రీన్ బ్రైట్నెస్ను మాన్యువల్గా తగ్గించండి లేదా ఆటో బ్రైట్నెస్ ఆన్ చేయండి. App cache. ఫోన్ నెమ్మదిగా ఉన్నప్పుడు సెట్టింగ్స్లోకి వెళ్లి తరచుగా వాడే యాప్ల, ఫేస్బుక్, యూట్యూబ్ వంటివి, క్యాష్ మెమరీని క్లియర్ చేయండి. నిరుపయోగ యాప్స్. మీరు గత 3 నెలలుగా ఉపయోగించని యాప్లను అన్ఇన్స్టాల్ చేయండి. అవి స్థలాన్ని మరియు బ్యాటరీని వృధా చేస్తాయి. Location services. అవసరం లేనప్పుడు GPS లేదా లొకేషన్ సర్వీస్ను ఆఫ్ చేయండి. ఇది ఎక్కువ బ్యాటరీని తీసుకుంటుంది. బ్యాక్గ్రౌండ్ డేటా. ముఖ్యమైనవి కాని యాప్ల కోసం బ్యాక్గ్రౌండ్ డేటా వినియోగాన్ని పరిమితం చేయండి, రిస్ట్రిక్ట్ చేయండి. లైట్ వర్షన్లు. పాత ఫోన్లలో ఫేస్బుక్ లైట్, మెసెంజర్ లైట్ వంటి తక్కువ మెమరీ తీసుకునే యాప్లను వాడండి. Software updates. మీ ఫోన్ ఆపరేటింగ్ సిస్టమ్ మరియు యాప్లను ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోండి. ఇవి భద్రతను మరియు పనితీరును మెరుగుపరుస్తాయి. వైబ్రేషన్. కాల్స్ లేదా నోటిఫికేషన్ల కోసం వైబ్రేషన్ మోడ్ను ఆఫ్ చేయడం వల్ల కొంత బ్యాటరీ ఆదా అవుతుంది. విడ్జెట్స్. హోమ్ స్క్రీన్పై ఎక్కువ విడ్జెట్లు ఉంటే ఫోన్ నెమ్మదిస్తుంది. అనవసరమైన వాటిని తొలగించండి. విభాగం 2: కంప్యూటర్ మరియు ల్యాప్టాప్ షార్ట్కట్స్ మరియు ఎఫిషియన్సీ. త్వరిత లాక్. మీరు కంప్యూటర్ నుండి దూరంగా వెళుతున్నప్పుడు విండోస్ కీ ప్లస్ L నొక్కితే స్క్రీన్ వెంటనే లాక్ అవుతుంది. మ్యాజిక్ అండు. ఏదైనా పొరపాటున టైప్ చేసినా, డిలీట్ చేసినా Ctrl+Z నొక్కితే అది వెనక్కి అండు అవుతుంది. రీడు. అండు చేసిందాన్ని మళ్లీ తిరిగి తేవాలంటే Ctrl+Y వాడండి. అన్నింటినీ ఎంచుకోవడం. ఒక పేజీలోని లేదా ఫోల్డర్లోని మొత్తం కంటెంట్ను సెలెక్ట్ చేయడానికి Ctrl+A వాడండి. Screen shot. PC. Windows PCలో స్క్రీన్ shot తీసుకోవడానికి Windows key plus print screen button నొక్కండి. అది పిక్చర్స్ ఫోల్డర్లో సేవ్ అవుతుంది. స్నిప్పింగ్ టూల్. స్క్రీన్లో కొంత భాగాన్ని మాత్రమే కట్ చేయాలంటే Windows key plus Shift plus S వాడండి. డెస్క్టాప్ వీక్షణ. చాలా విండోస్ ఓపెన్ చేసి ఉన్నప్పుడు వెంటనే డెస్క్టాప్ చూడడానికి విండోస్ కీ ప్లస్ D నొక్కండి. ఫైల్ రీనేమ్. ఫైల్ పేరు మార్చడానికి దానిపై క్లిక్ చేసి F2 button నొక్కండి. బ్రౌజర్ ట్యాబ్స్. పొరపాటున క్లోజ్ చేసిన బ్రౌజర్ ట్యాబ్ను తిరిగి తెరవడానికి Ctrl+Shift+T నొక్కండి. కొత్త ట్యాబ్ లేదా విండో. బ్రౌజర్లో కొత్త ట్యాబ్ కోసం Ctrl+T, కొత్త విండో కోసం Ctrl+N వాడండి. పేజీలో వెతకడం. వెబ్సైట్లో లేదా డాక్యుమెంట్లో ఏదైనా పదం వెతకడానికి Ctrl+F వాడండి.
టాస్క్ మేనేజర్. కంప్యూటర్ హ్యాంగ్ అయినప్పుడు ప్రోగ్రాంలను ఫోర్స్ క్లోజ్ చేయడానికి Control+Shift+Escape నొక్కి టాస్క్ మేనేజర్ ఓపెన్ చేయండి. టెంపరరీ ఫైల్స్. కంప్యూటర్ వేగం పెంచడానికి రన్ ఓపెన్ చేసి %temp అని టైప్ చేసి ఆ ఫోల్డర్లోని ఫైల్స్ అన్నీ డిలీట్ చేయండి. విభాగం 3. ఆన్‌లైన్ భద్రత మరియు పాస్వర్డ్లు. టూ స్టెప్ వెరిఫికేషన్, EFA. మీ గూగుల్, ఫేస్బుక్, వాట్సాప్ ఖాతాలకు తప్పనిసరిగా టూ స్టెప్ వెరిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇది అదనపు భద్రతా పొర. పాస్వర్డ్ మేనేజర్. అన్నింటికీ ఒకే పాస్వర్డ్ వాడద్దు. పాస్వర్డ్లను గుర్తుపెట్టుకోవడానికి గూగుల్ పాస్వర్డ్ మేనేజర్ లేదా బిట్ వార్డన్ వంటివి వాడండి. బలమైన పాస్వర్డ్. పాస్వర్డ్లో మీ పేరు, ఫోన్ నెంబర్ వాడద్దు. అక్షరాలు, అంకెలు, సింబల్స్, @, hash, dollar కలిపి వాడండి. ఫిషింగ్ లింక్స్. మీకు లాటరీ తగిలింది, మీ ఖాతా బ్లాక్ చేయబడింది వంటి మెసేజుల్లో వచ్చే లింకులను ఎప్పుడూ క్లిక్ చేయవద్దు. Public wifi. Public wifi railway స్టేషన్లు లేదా హోటళ్లలో ఉండే ఉచిత పబ్లిక్ వైఫైని బ్యాంకింగ్ లావాదేవీలకు వాడకూడదు. అవసరమైతే VPN వాడండి. App permissions. కొత్త యాప్ ఇన్స్టాల్ చేసేటప్పుడు అది అడిగే పర్మిషన్లు, కెమెరా, మైక్, కాంటాక్ట్స్ వంటివి గమనించండి. అవసరం లేని వాటిని తిరస్కరించండి. లాక్ స్క్రీన్ నోటిఫికేషన్లు. మీ ఫోన్ లాక్ అయి ఉన్నప్పుడు ఓటీపీలు కనిపించకుండా సెట్టింగ్స్లో "Hide sensitive content on lock screen" on చేయండి. వాట్సాప్ privacy. మిమ్మల్ని గ్రూపుల్లో ఎవరెవరు యాడ్ చేయగలరో వాట్సాప్ ప్రైవసీ సెట్టింగ్స్లో మార్చుకోండి. ఎవ్రీవన్ బదులు my contacts పెట్టుకోండి. లాగౌట్. పబ్లిక్ కంప్యూటర్లలో, నెట్ సెంటర్లలో మీ ఖాతాలను వాడిన తర్వాత తప్పనిసరిగా లాగౌట్ చేయండి. Software download. Software లేదా యాప్లను అధికారిక వెబ్సైట్లు లేదా ప్లేస్టోర్, యాప్ స్టోర్ నుండి మాత్రమే డౌన్లోడ్ చేసుకోండి. బ్లూటూత్, NFC. అవసరం లేనప్పుడు బ్లూటూత్, వైఫై మరియు ఎన్ఎఫ్సిలను ఆఫ్ చేసి ఉంచండి. విభాగం 4. గూగుల్ మరియు ఉత్పాదకత చిట్కాలు. గూగుల్ లెన్స్. ఏదైనా వస్తువు పేరు తెలియకపోతే లేదా ఏదైనా టెక్స్ట్ కాపీ చేయాలంటే గూగుల్ లెన్స్ కెమెరాను వాడండి. ఇది QR కోడ్లను కూడా స్కాన్ చేస్తుంది. వాయిస్ టైపింగ్. పెద్ద మెసేజ్లు టైప్ చేయడానికి బద్ధకంగా ఉంటే గూగుల్ కీబోర్డ్లోని మైక్ బటన్ నొక్కి తెలుగులో మాట్లాడితే అదే టైప్ చేస్తుంది. Google photos backup. మీ ఫోన్ ఫోటోలు ఆటోమేటిక్గా గూగుల్ ఫోటోస్లో బ్యాకప్ అయ్యేలా సెట్ చేసుకోండి. ఫోన్ పోయినా ఫోటోలు భద్రంగా ఉంటాయి. Storage cleaning. Files by Google. Phone storage clean చేయడానికి మరియు డూప్లికేట్ ఫైల్స్ తొలగించడానికి ఫైల్స్ బై గూగుల్ యాప్ చాలా బాగుంటుంది. Google maps offline. మీరు నెట్వర్క్ లేని ప్రాంతానికి వెళుతున్నప్పుడు ముందుగానే ఆ ప్రాంతం మ్యాప్ను గూగుల్ మ్యాప్స్లో ఆఫ్లైన్ మ్యాప్స్ ద్వారా డౌన్లోడ్ చేసుకోండి. స్మార్ట్ సెర్చ్. గూగుల్లో ఒక నిర్దిష్ట వెబ్సైట్ నుండే సమాచారం కావాలంటే site:website.com మీకు కావలసిన పదం అని టైప్ చేయండి.
ఖచ్చితమైన పదం కోసం. గూగుల్లో మీరు వెదుకుతున్న పదం లేదా వాక్యం ఖచ్చితంగా అలాగే ఉండాలంటే దాన్ని కొటేషన్ మార్కులలో పెట్టండి. ఉదాహరణకు, "Technology tips in Telugu". Google Calendar. మీ ముఖ్యమైన పనులు, మీటింగులు, పుట్టినరోజులను గూగుల్ క్యాలెండర్లో రిమైండర్గా పెట్టుకోండి. గూగుల్ కీప్. చిన్న చిన్న నోట్సు, షాపింగ్ లిస్టులు రాసుకోవడానికి గూగుల్ కీప్ నోట్స్ యాప్ వాడండి. యూట్యూబ్ data saving. యూట్యూబ్ చూస్తున్నప్పుడు మొబైల్ డేటా ఆదా చేయడానికి వీడియో క్వాలిటీని తగ్గించండి లేదా డేటా సేవర్ మోడ్ ఆన్ చేయండి. ఈమెయిల్ షెడ్యూల్. రాత్రిపూట రాసిన మెయిల్ను ఉదయం ఆఫీస్ టైంలో వెళ్లేలా జీమెయిల్లో షెడ్యూల్ సెండ్ ఆప్షన్ వాడండి. ట్రాన్స్లేషన్. ఏదైనా వెబ్ పేజ్ అర్థం కాకపోతే క్రోమ్ బ్రౌజర్లో ట్రాన్స్లేట్ టు తెలుగు ఆప్షన్ వాడండి. వాట్సాప్ storage. వాట్సాప్ settings, storage and data, manage స్టోరేజ్లోకి వెళ్లి ఎక్కువ మెమరీ తీసుకుంటున్న వీడియోలను డిలీట్ చేయండి. మీడియా ఆటో డౌన్లోడ్. వాట్సాప్లో వచ్చే ప్రతి ఫోటో, వీడియో గ్యాలరీలోకి రాకుండా ఆపడానికి సెట్టింగ్స్లో చాట్స్లో మీడియా విజిబిలిటీని ఆఫ్ చేయండి. డిసపియరింగ్ మెసేజెస్. ముఖ్యమైన చాటిల్లో పాత మెసేజ్లు ఆటోమేటిక్గా డిలీట్ అవ్వడానికి వాట్సాప్లో డిసపియరింగ్ మెసేజెస్ ఆన్ చేయండి. యూట్యూబ్ టైమ్ రిమైండర్. మీరు యూట్యూబ్లో ఎక్కువ సమయం గడుపుతుంటే "Remind me to take a break" setting on చేసుకోండి. ఇన్స్టాగ్రామ్ డేటా సేవర్. ఇన్స్టాగ్రామ్ ఎక్కువ డేటా తీసుకుంటుంటే సెట్టింగ్స్, అకౌంట్, సెల్యులర్ డేటా యూజ్లో డేటా సేవర్ ఆన్ చేయండి. ఫేస్బుక్ ఆటోప్లే. ఫేస్బుక్లో వీడియోలు ఆటోమేటిక్గా ప్లే అవ్వకుండా సెట్టింగ్స్లో వీడియో స్టార్ట్ విత్ సౌండ్ మరియు ఆటోప్లే ఆప్షన్ మార్చుకోండి. టెక్నాలజీ మరియు ఆరోగ్యం. 20-20-20 నియమం. కంప్యూటర్ లేదా ఫోన్ స్క్రీన్ చూసేటప్పుడు ప్రతి 20 నిమిషాలకి ఒకసారి 20 అడుగుల దూరంలో ఉన్న వస్తువును 20 సెకండ్ల పాటు చూడండి. ఇది కంటి ఒత్తిడిని తగ్గిస్తుంది. Blue light filter. రాత్రిపూట ఫోన్ వాడేటప్పుడు తప్పనిసరిగా ఐ కంఫర్ట్ షీల్డ్ లేదా నైట్ లైట్ లేదా బ్లూ లైట్ ఫిల్టర్ ఆన్ చేయండి. ఇది నిద్ర దెబ్బతినకుండా చూస్తుంది. స్క్రీన్ టైం. మీ ఫోన్లో డిజిటల్ వెల్బీయింగ్ ఆండ్రాయిడ్ లేదా స్క్రీన్ టైం ఐఫోన్ చెక్ చేసుకుని రోజుకి ఎంత సమయం ఫోన్ వాడుతున్నారో గమనించండి. యాప్ టైమర్లు సెట్ చేయండి. భంగిత, పోస్చర్. కంప్యూటర్ ముందు కూర్చున్నప్పుడు వెన్ను నిటారుగా ఉండేలా చూసుకోండి. స్క్రీన్ మీ కంటి మట్టానికి సమానంగా ఉండాలి. మెడ వంచి ఫోన్ చూడ తగ్గించండి. Ear phones volume. Ear phones వాడేటప్పుడు వాల్యూమ్ 60% అంటే మించకుండా చూసుకోండి. దీర్ఘకాలంలో ఇది చెవి సమస్యలను నివారిస్తుంది. నోటిఫికేషన్ల నియంత్రణ. ప్రతి చిన్న విషయానికి ఫోన్ మోగకుండా అనవసరమైన యాప్స్ నోటిఫికేషన్లను పూర్తిగా ఆఫ్ చేయండి. ఇది మీ ఏకాగ్రతను పెంచుతుంది.
ఇతర రోజువారీ ఉపయోగకర చిట్కాలు. Router placement. ఇంట్లో వైఫై రౌటర్ను గోడల మూలల్లో కాకుండా ఇంటి మధ్యలో ఎత్తుగా ఉంచితే సిగ్నల్ బాగా వస్తుంది. Screen cleaning. ఫోన్ లేదా ల్యాప్టాప్ స్క్రీన్ను క్లీన్ చేయడానికి మైక్రోఫైబర్ క్లాత్ మాత్రమే వాడండి. నేరుగా స్క్రీన్పై లిక్విడ్ స్ప్రే చేయవద్దు. Cable organisation. Charging cables చిక్కులు పడకుండా ఉండడానికి రబ్బర్ బ్యాండ్లు లేదా వెల్క్రో స్ట్రిప్లు వాడండి. పవర్ బ్యాంక్ జాగ్రత్త. పవర్ బ్యాంక్ను పూర్తిగా ఛార్జ్ అయ్యాక కూడా ప్లగ్లోనే ఉంచవద్దు, అలాగే ఎండలో పెట్టవద్దు. ల్యాప్టాప్ బ్యాటరీ. ల్యాప్టాప్ ఎప్పుడూ ఛార్జింగ్లోనే పెట్టి వాడకూడదు. వారానికొకసారైనా బ్యాటరీ 20%కి వచ్చేదాకా వాడి మళ్లీ ఛార్జ్ చేయండి. Water damage. ఫోన్ నీళ్లల్లో పడితే వెంటనే స్విచ్ ఆఫ్ చేయండి. బియ్యం డబ్బాలో పెట్టడం కంటే సిలికా జెల్ ప్యాకెట్స్ ఉన్న డబ్బాలో పెట్టడం మంచిది. ఎండలో మాత్రం పెట్టవద్దు. క్యాలిక్యులేటర్ ట్రిక్. ఐఫోన్ క్యాలిక్యులేటర్లో తప్పు అంకె టైప్ చేస్తే అంకెపై ఎడమవైపుకు లేదా కుడివైపుకు స్వైప్ చేస్తే చివరి అంకె డిలీట్ అవుతుంది. Aeroplane mode. ఫోన్ సిగ్నల్ సరిగ్గా లేనప్పుడు లేదా ఇంటర్నెట్ స్లోగా ఉన్నప్పుడు ఒకసారి ఏరోప్లేన్ మోడ్ ఆన్ చేసి కొన్ని సెకండ్ల తర్వాత ఆఫ్ చేస్తే సిగ్నల్ రిఫ్రెష్ అవుతుంది. ఛార్జింగ్ వేగం. ఫోన్ త్వరగా ఛార్జ్ అవ్వాలంటే ఏరోప్లేన్ మోడ్లో పెట్టి లేదా స్విచ్ ఆఫ్ చేసి ఛార్జ్ చేయండి. Alarm trick. ఉదయం నిద్రలేవడానికి ఇబ్బందైతే అలారం మోగే ఫోన్ను మంచానికి దూరంగా పెట్టండి. ఆపడానికి మీరు లేచి వెళ్లాల్సి వస్తుంది. Document scanning. డాక్యుమెంట్లను స్కాన్ చేయడానికి ప్రత్యేక స్కానర్ అవసరం లేదు. గూగుల్ డ్రైవ్ యాప్లోని కెమెరా ఆప్షన్ లేదా మైక్రోసాఫ్ట్ లెన్స్ యాప్ వాడి స్కాన్ చేసి పీడీఎఫ్గా మార్చుకోవచ్చు.
స్మార్ట్ టీవీ టైపింగ్. స్మార్ట్ టీవీలో రిమోట్తో టైప్ చేయడం కష్టంగా ఉంటే, మీ ఫోన్లో టీవీకి సంబంధించిన రిమోట్ యాప్, ఉదాహరణకు ఆండ్రాయిడ్ టీవీ రిమోట్ వేసుకుని ఫోన్ కీబోర్డుతో టైప్ చేయండి. యూఎస్బీ సరైన వైపు పెట్టడం. యూఎస్బీ కేబుల్ను పోర్ట్లో పెట్టేటప్పుడు సాధారణంగా యూఎస్బీ సింబల్ పైకి ఉండేలా చూసి పెడితే సరిగ్గా సరిపోతుంది. మౌస్ వీల్ ట్రిక్. బ్రౌజర్లో ఏదైనా లింక్ను కొత్త ట్యాబ్లో ఓపెన్ చేయాలంటే దానిపై మౌస్ మధ్యలో ఉండే వీల్ లేదా స్క్రాల్ వీల్తో క్లిక్ చేయండి. పీడీఎఫ్ ఎడిటింగ్. చిన్నపాటి పీడీఎఫ్ ఎడిటింగ్ లేదా సంతకం చేయడానికి ఉచిత ఆన్లైన్ టూల్స్, ఉదాహరణకు I love PDF వంటివి ఉపయోగపడతాయి. క్యాష్ బ్యాక్ గమనిక. ఆన్లైన్ షాపింగ్ చేసేటప్పుడు ధరలను పోల్చడానికి మరియు కూపన్ల కోసం కొన్ని బ్రౌజర్ ఎక్స్టెన్షన్స్, ఉదాహరణకు హనీ వంటివి లేదా వెబ్సైట్లు వాడండి. Tech break. వారానికి ఒక రోజైనా కొన్ని గంటల పాటు టెక్నాలజీకి, అంటే ఫోన్, టీవీ, ల్యాప్టాప్కి దూరంగా ఉండటానికి ప్రయత్నించండి. ఇది మీ మానసిక ఆరోగ్యానికి చాలా మంచిది.